We want, we want వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత. ఈ రోజు ఈ కార్యక్రమానికి మెడికల్ సిబ్బందికి ఎవ్వరికి మరి సెక్యూరిటీ లేకుండా పోతుంది. కాబట్టి నర్సెస్, పిల్లలు, లేడీస్ అందరూకి
మౌమిత దాడిని ఖండించాలని.
వైద్య ఉద్యోగుల ఐక్యత, మమితకి న్యాయం చేయాలి, జరగాలి, జరగాలి,
మమ్మిత కాదు, మమ్మీ.
జరగాలి. డాక్టర్ మౌమిత డ్యూటీలో ఉన్న ఒక జూనియర్ డాక్టర్ ప్రీతికి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి.
ఆమె అయిన వెంటనే మరుసటి రోజున ఒక స్టాఫ్ నర్స్, డ్యూటీలో ఉన్న స్టాఫ్ నర్స్ కూడా న్యాయం జరగాలి. కాబట్టి ప్రతి ఆడ ఎంప్లాయీకి కూడా ఉద్యోగ భద్రత కల్పించండి. ఉద్యోగ భద్రత, వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత కల్పించాలి.
ఉద్యోగుల భద్రత, ఉద్యోగుల భద్రత.
We want justice. We want justice. We want justice. We want justice.
ఇప్పటి వరకు మనం మౌనంగా ఉన్నది చాలు. పిల్లిని కూడా రూమ్లో పెట్టి కొడుతూ ఉంటుంది, ఏదో ఒక క్షణాన పెద్ద పులి అవుతుంది. అలాగే మనం కూడా విరుచుకుపడదాం, ఈ దౌర్జన్యాన్ని ఖండిద్దాం. రాజ్యాలు ఏం చేస్తున్నాయి, రాజ్యాధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? ఏ పట్టట్లేదా మీకు? మీ ఇంట్లో సమస్య కాదా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? డాక్టర్లపై ఏ దౌర్జన్యాలు ఇంకానా ఇంకానా? పటిష్టమైన చట్టాలు వచ్చేంత వరకు ఇలాగే పోరాడుతూనే ఉంటాం. నిలబడదాం ఈసారి. చావో రేవో, do or die, do or now or never, now or never.
We demand justice. Justice, justice. We demand justice. Justice, justice. We demand justice. కావాలి. మాకు న్యాయం కావాలి. All India I M A strike కరెప్కో. India strike కరెప్కో.
Inquilab
We demand justice.
Justice, justice.
We demand justice.
Justice, justice.
మాకు న్యాయం కావాలి. కలకత్తాలో మహిళా వైద్యురాలిపై దాడిని ఖండించండి. వైద్యురాలిపై దాడిని ఖండించండి. We demand justice.
Justice, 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 justice.
We want justice. We want justice. Justice, justice, justice.
We want justice.
వీడికి ఒకటా?